ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అరవై వేల కోట్ల ఎఫ్డిఐలు తీసుకొచ్చి కేంద్రం వాటాలో మన రాష్ట్రాన్ని పద్నాలుగు పాయింట్ ఏడు శాతానికి నింపి జాతీయ స్థాయిలో ఎఫ్డిఐలు తీసుకొచ్చిన దానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండో స్థానంలో నిలిపాడు. నువ్వేం చేసావు అధికారంలోకి వచ్చిన తర్వాత? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క స్థానం పదకొండవ స్థానానికి వెళ్ళిపోయింది. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, నోటిఫికేషన్ లేవు, ప్రభుత్వ రంగం పక్కన పెట్టావు, ప్రైవేట్ రంగాన్ని పక్కన పెట్టావు. ప్రశ్నిస్తున్నటువంటి నిరుద్యోగుల మీద మాత్రం అక్రమ కేసులు పెడతా ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని, ఈ మంత్రులు అడుగుతా ఉన్నా, మీరు దొంగ ఓట్ల పైన పెట్టినటువంటి శ్రద్ధ కానీ, రిషికొండకు గుండు కొట్టేటువంటి విషయంలో పైన పెట్టినటువంటి శ్రద్ధ కానీ, లేకపోతే అవినీతి పైన పెడుతున్నటువంటి శ్రద్ధ కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనల మీద ఎందుకు పెట్టలేకపోతున్నారని నేను అడుగుతా ఉన్నా. ఏపీపీఎస్సీని తాడేపల్లి ప్యాలెస్ లాగా మార్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక్క ఉద్యోగం తీసుకురాలా, ఒక్క ఉపాధి అవకాశాన్ని తీసుకురాలా. నేను అడుగుతున్నా, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ మంత్రుల్ని మీ నియోజకవర్గాల్లో, మీ జిల్లాలలో, మీ ప్రాంతాలలో నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే మీకు కనపడట్లేదా అని అడుగుతా ఉన్నా. నిరుద్యోగుల ఆకలి కేకలు మీకు వినపడట్లేదా అని అడుగుతా ఉన్నా. నిరుద్యోగులు మీరు మీ నిర్ణయాల వల్ల వాళ్ళ బతుకులు ఛిద్రమవుతా ఉంటే మీకు కనపడట్లేదా అని నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు నిరుద్యోగులకు మనోధైర్యం కల్పించడం కోసం, నిరుద్యోగులకు ఆర్థిక ధైర్యం కల్పించడం కోసం నిరుద్యోగ భృతిని ప్రవేశపెట్టారు. స్కిల్ డెవలప్మెంట్ అని తీసుకొచ్చారు. నిరుద్యోగుల మొత్తానికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. కానీ ఈ రోజున స్కిల్ డెవలప్మెంట్ నిర్లక్ష్యం చేశారు, నిరుద్యోగ భృతి కార్యక్రమాన్ని ఆటకెక్కించారు. కానీ రేపు మళ్ళా లోకేష్ బాబు గారు యువగళంలో ప్రకటించారు. యువగళం పేరిట నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే వరకు కూడా ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందజేస్తా అన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో కల్పిస్తామని చెప్పారు. ప్రతి సంవత్సరం డిఎస్సి వేస్తామని చెప్పారు. ఈ ప్రభుత్వంలో ఖాళీగా ఉన్నటువంటి ప్రతి పోస్టును కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ఇప్పటికే లోకేష్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా కూడా నిరుద్యోగులు, యువత, విద్యార్థులు అందరం కూడా కలిసి కలిసి కట్టుగా, కలిసి జట్టుగా ఏ కార్యాచరణకు పిలుపునిచ్చినా కూడా పాల్గొని ఈ ప్రభుత్వాన్ని ఓడిద్దామని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.